ఇప్పుడే అందిన వార్త, భారత ప్రధానిగా కాంగ్రెస్ నేత rahul Gandhi తీవ్ర దుఃఖంలో నరేంద్ర మోదీ. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. భారతదేశం దాదాపు రెండు వేల పద్నాలుగు సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అనగా దాదాపు పది సంవత్సరాలుగా భారతదేశ ప్రధానమంత్రిగా భారతదేశాన్ని అగ్రరాజ్యాల సరసన నిల్ నిలుపో నిల్చోబెట్టిన ప్రధానిగా మనకు నరేంద్ర మోదీని పేర్కొంటాం. ఒకప్పుడు విదేశాలలో భారతదేశానికి ఉన్న సాన్నిధ్యం ఇప్పుడు ఇప్పుడు భారతదేశానికి విదేశాల్లో ఉన్న సాన్నిధ్యానికి పోలిస్తే భారతదేశం ముందుగానే ఉందని చెప్పుకోవచ్చు. ప్రపంచంలో ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ ఎదగడంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తీసుకొని వచ్చిన వినూత్నమైన మార్పులను ఒక ప్రాముఖ్యంగా చెప్పుకోవచ్చు. తల రాష్ట్ర తలసరి ఆదాయాలు కూడా భారతదేశాన్ని ఉన్నత శిఖరాల్లో పెంచడంలో తోడ్పాటును అందించాయి. ఇది ఇలా ఉండగా నరేంద్ర మోదీ యొక్క పరిపాలన వందకు వంద శాతం ఫెయిల్ అయినట్లు కాంగ్రెస్ నేత rahul Gandhi పేర్కొనడం అయితే జరిగింది. అయితే కాంగ్రెస్ యొక్క పార్టీ శ్రేణుల యొక్క అభిప్రాయం ప్రకారం రెండు వేల ఇరవై తొమ్మిదిలో భారతదేశంలో జరిగే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఐదు వందల నలభై ఐదు లోక్సభ స్థానాలకు జరిగే ఎన్నికలలో రెండు వందల డెబ్బై పైచిలుకు స్థానాలను గెలిచి భారతదేశ పీఎంగా ఈసారి ప్రధానిగా rahul Gandhi ప్రమాణ స్వీకారం చేస్తారని కాంగ్రెస్ శ్రేణులు చెప్పుకోవడం గమనీయం. మరి రెండు వేల ఇరవై తొమ్మిది రానున్న ఎన్నికలు ఒకే దేశం ఒకే ఎన్నిక తీసుకొని వస్తున్న బీజేపీ ప్రభుత్వానికి ఒకే ఎన్నిక ఒకే దేశం వరంగా మారుతుందా, లేదా కాంగ్రెస్ అనుకున్న విధంగానే కాంగ్రెస్ అధికారాన్ని చేజిక్కించుకుంటుందా అనేది చూడడం యావత్ రాష్ట్రం దేశం మొత్తం వేచి చూస్తుంది. దీనిపైన మీరు కామెంట్ చేయండి. ముచ్చటగా నాలుగోసారి కూడా నరేంద్ర మోదీ భారతదేశ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయాలని కోరుకుంటున్నారా, లేక rahul Gandhi ప్రమాణ స్వీకారం చేయాలని కోరుకుంటున్నారా?